హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముజీబ్ పాషా. ఈ వీడియోలో కనబడుతున్న ప్యూర్ నాటుకోళ్ళు, దేశీయ కోళ్ళు ఫ్రెండ్స్. అంటే సుమారుగా 40, 35 నుంచి 40 రోజుల వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్ ఈ కోడి పిల్లలకు. ఈ పిల్లలకు మనం ఎలా పెంచాము, ఎలా అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. మనం కోడి పిల్లలకు ఎంత ఫుడ్ వేసినా, గట్టి మేత ఏ మేత వేసినా ప్రోటీన్ ఫుడ్ అనేది అందకపోతే అంత గ్రోత్ అనేది కన్ఫామ్గా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాటుకోడి అంటే ఏంది, బయటికి వెళ్ళి స్వతహాగా పురుగులు, ఆకులు అలాంటివి తనకి ఇష్టమైనదే తిని స్వతహాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. అలా పెరిగితేనే నాటుకోడి అనేది నాటుకోడి అవుతుంది ఫ్రెండ్స్. అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ ఆ చిన్నపిల్లలకు బయటికి వదలట్లేదు. వదలనందుకు మనం ప్రోటీన్ ఫుడ్ అనేది మనమే వాటికి అందించాలి. ఆ అందించినప్పుడే నాటుకోడిలా పెరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ఆ గ్రోత్ కానీ అదంతా తినడం అలా. ఇప్పుడు చూస్తున్నవి ఎంత యాక్టివ్గా ఉన్నాయో మీరే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ నేను ఎలా ఇస్తున్నాను, ఎలా తయారు చేసి ఇస్తున్నాను, ఒక రూపాయి ఖర్చు లేకుండా నేను తయారు చేసి మా కోళ్ళకు నేను ఫ్రీగా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇలా మీరు కూడా ఎలా చేస్తున్నానో తెలుసుకోవాలి అంటే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఎలా తయారు చేస్తున్నా.